హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే మీకైతే తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా, యూట్యూబ్ నుంచి డబ్బులు ఎంత వచ్చాయి అని. మీకైతే నాకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బులు వచ్చాయి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. తప్పకుండా అయితే వీడియో మొత్తం అయితే చూడండి. నేను వచ్చేసరికి నా ఛానల్ ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిందని ఒక వీడియో అయితే తీసి పెట్టాను కదా. ఆ వీడియో పెట్టింది మొదలుకొని నాకు తెలిసిన వాళ్ళందరూ అయితే చాలామంది అయితే నన్ను అడిగినారు, నీకు యూట్యూబ్ నుంచి మనీ ఎంత వచ్చింది, మనీ ఎంత వచ్చింది అని. నేను ఎంత చెప్పినా సరే వాళ్ళు అయితే నమ్మలేదు. అందుకే ఈ వీడియో అనేది తీస్తూ ఉన్నాను. అందరికీ వచ్చేసరికి మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ వల్లే నాకు ఇంత ఫాస్ట్గా అయితే వాచ్ అవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే మానిటైజేషన్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అంతా మీ సపోర్ట్ వల్లేను. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నాకు యూట్యూబ్ నుంచి మనీ ఎంత వచ్చింది అనేది అయితే మీకైతే చెప్తాను. ఇది వచ్చేసరికి యూట్యూబ్కి సంబంధించిన వాళ్ళకైతే ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది అనమాట. ఎందుకంటే యూట్యూబ్లో మానిటైజేషన్ కంప్లీట్ అయిపోగానే డబ్బులు అనేది ఏమీ రాదండి. దానికంటూ కొన్ని రూల్స్ అనేది ఉంటాయి అన్నమాట. నాకు వచ్చేసరికి కూడా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా పిన్ అనేది రావాలి. నాకు యాడ్సెన్స్ నుంచి పిన్ అనేది ఇంకా రాలేదండి. పిన్ అనేది రాగానే పిన్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోద్ది. వాటితో మనకి ఆల్మోస్ట్ ఛానల్కి సంబంధించి సెట్టింగ్స్ అంతా అయితే పూర్తి అయిపోద్ది అనమాట. అక్కడి నుంచి మనకి హండ్రెడ్ డాలర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి కదా. హండ్రెడ్ డాలర్స్ అనేది మనకి గూగుల్ యాడ్సెన్స్లో కానీ వచ్చిందంటే తర్వాత మనకి మన అకౌంట్కి అనేది ట్రాన్స్ఫర్ అవుద్ది. హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడేనండి మనకు అనేది యూట్యూబ్ నుంచి మనీ అనేది వచ్చేది. ఈ విషయం నేను ఎంతమందికి చెప్పినా సరే నాకు నన్ను అడిగిన వాళ్ళందరికీ నేనైతే చెప్తా ఉన్నాను, కానీ ఎవరు అయితే నమ్మట్లేదు. ఇంక ఇట్లా కాదని చెప్పి నాకు ఎంత వచ్చింది ఏంది అనేది అయితే నేను ఒక వీడియో తీసి అయితే పెడతాను. అప్పుడైతే చూడండి, మీకైతే బాగా అయితే అర్థం అవుద్ది అయితే చెప్పాను. అందుకోసమని నేనైతే ఈ వీడియో అనేది తీస్తా ఉన్నాను. నాకు వచ్చేసరికి యూట్యూబ్ నుంచి ఇంతవరకు రూపాయి అనేది కూడా ఏం రాలేదండి. కానీ మానిటైజేషన్ అనేది మాత్రం కంప్లీట్ అయిపోయింది. అందుకు మాత్రం నేనంటే చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. నాకు కేవలం ఐదు నెలల లోపునే మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో వచ్చేసరికి నన్ను అడిగిన వాళ్ళందరికీనండి నేనైతే ఇలా అయితే సమాధానం అయితే చెప్తా ఉన్నాను. నేను నేనేం చేశాను చెప్పండి, ఇంకెంత చెప్పినా మీరైతే నమ్మకపోతురు. ఇంక ఇలా కాదని చెప్పి వీడియో తీసి నాకు ఎంత వచ్చింది ఏంది నేను అన్నీ చెప్తానని చెప్పాను కదా, అందుకోసం ఈ వీడియో అనేది తీసి పెడతా ఉన్నాను. ఇప్పటికైనా సరే మీకు అర్థమైందని అయితే నేనైతే అనుకుంటా ఉన్నాను. ఇంత క్లారిటీగా చెప్పినా కూడా మీరైతే అర్థం చేసుకోకపోతే ఇంకైతే నేనైతే ఏం చేయలేను. ఇదన్నమాట నా యూట్యూబ్ పేమెంట్ వచ్చేసరికి ఇది జరిగింది. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉంటే తొందరగానే మనకి యూట్యూబ్ నుంచి అమౌంట్ అనేది కూడా వస్తుందండి.
నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ రాగానే తప్పకుండా అయితే వీడియో తీసి అయితే పెడతాను. ఎందుకంటే ఈ నేను ఈ యూట్యూబ్లో వచ్చేసరికి చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఐదు నెలల్లోనే తొందరగా మానిటేషన్ కంప్లీట్ చేసుకోవడానికి నేనైతే చాలా అంటే చాలా కష్టపడ్డాను. దానికి సంబంధించి కూడా అయితే నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత నేనైతే తప్పకుండా అయితే మీకైతే షేర్ చేసుకుంటాను. ఎంత వచ్చింది ఏంది దాని గురించి అయితే పూర్తిగా అయితే మీకైతే చెప్తాను. అలాగే నేను వచ్చి మానిటేషన్ గురించి కొన్ని టిప్స్ అయితే మీకైతే చెప్పాను కదా, అవి వచ్చేసరికి ఎవరైనా సరే మానిటేషన్ కాని వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే ఫాలో అవ్వండి. ఒకటి కాకపోయినా ఒకటైనా సరే వర్కౌట్ అవుద్ది. ఆ వీడియో వచ్చేసరికి ఈ వీడియో ఎండ్ స్క్రీన్ పైన అయితే ఇస్తాను, తప్పకుండా అయితే చూడండి. మరొకసారి అయితే మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నాను. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా సరే ప్లీజ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ రాగానే తప్పకుండా అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నన్ను అడిగిన వాళ్ళందరికీ సమాధానం దొరికిందని అయితే నేనైతే అనుకుంటా ఉన్నాను. నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ రాగానే తప్పకుండా వీడియో తీసి అయితే పెడతాను మీ అందరి కోసం. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.